ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. Welcome back to my channel Shri Swetha vlogs. ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి. చాలామంది ఎంత కష్టపడి పనిచేసినా తీవ్రమైన ఆర్థిక సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. కొన్నిసార్లు గ్రహాల దోషాల వల్ల కూడా వారు చెడు సమయాలను చూడవలసి వస్తుంది. అయితే అటువంటి వారు ఆర్థిక లాభాలు పొందడానికి, డబ్బులకు లోటు లేకుండా ఉండడానికి కొన్ని పనులు చేయాల్సి ఉంటుందని జ్యోతిష శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. చాలామంది తమ సమస్యలతో ఇబ్బందులు పడుతున్నామని ఎవరెవరినో సంప్రదించి ఏవేవో పూజలు చేసి ఇంటికి యంత్రాలు కట్టించి నానా తంటాలు పడుతూ ఉంటారు. అయితే జ్యోతిష్య శాస్త్రంలో, వాస్తు శాస్త్రంలో పసుపుకు చాలా ముఖ్యమైన స్థానం ఇవ్వబడింది. పసుపు ప్రతికూల ప్రభావాలను కలిగించే గ్రహాలను శాంతపరచడానికి కూడా ఎంతగానో ఉపయోగపడుతుందని చెబుతారు. అయితే ఇంట్లో ప్రతికూల పరిస్థితుల నుంచి బయటపడటానికి చాలామంది ఉప్పును ఉపయోగిస్తూ ఉంటారు. ఉప్పు మాత్రమే కాదు, పసుపు కూడా ఇంటికి సానుకూల శక్తిని తీసుకువస్తుంది. ప్రతిరోజు ఇంటిని శుభ్రం చేసేటప్పుడు చిటికెడు పసుపు నీళ్లలో కలిపి ఉపయోగిస్తే మంచి ఫలితం ఉంటుంది. అలాగే ఇంట్లో వాస్తు దోషాలు ఉన్నా తొలగిపోతాయి. ఇది గ్రహాలను కూడా శాంతింపచేస్తుంది. అంతేకాదు, ఆర్థిక సమస్యలను పరిష్కరించుకోవాలని భావించేవారు ఒక చిన్న పసుపు ముద్దను ఎరుపు రంగు వస్త్రంలో చుట్టి దానిని లాకర్లో భద్రపరచాలి. ఇలా చేస్తే ఆర్థిక పరిస్థితులు లాభదాయకంగా ఉంటాయి. ఇంటి ప్రవేశద్వారంపై పసుపుతో స్వస్తిక్ గుర్తు వేసినట్లయితే ఇది లక్ష్మీదేవిని ఆకర్షిస్తుందని చెబుతారు. ఇంటి ప్రవేశద్వారం వద్ద పసుపు నీళ్లను చల్లడం కూడా సానుకూల శక్తిని ఆకర్షిస్తుంది. ఆర్థిక ఇబ్బందులతో బాధపడేవారు పసుపుతో ఈ చిట్కాలను పాటిస్తే మంచి ప్రయోజనం ఉంటుంది. ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. ఇంటి ముందు పసుపు నీళ్లు చల్లేవారు ఆ నీళ్లలో పసుపుతో పాటు ఒక నాణెం వెయ్యాలి. నీళ్లు చల్లటం పూర్తి అయిన తర్వాత ఆ నాణెం పూజగదిలో జాగ్రత్తగా భద్రపరచాలి. అప్పుడు ప్రతికూల శక్తులు ఇంట్లోకి రాకుండా ఉంటాయి.
Thanks for watching. ఈ వీడియో గనుక నచ్చినట్టు అయితే ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి.